హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు మన వీడియోలో కాకరకాయ బెల్లం ఇగురు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి. అది కూడా ఆర్గానిక్ బెల్లంతో అమ్మ ప్రిపేర్ చేస్తుందండి. నేను వీడియో తీస్తున్నాను అనమాట. చాలా బాగా చేస్తారండి కాకరకాయ బెల్లం ఇగురు అంటే నాకు చాలా ఇష్టం అమ్మ చేసే రెసిపీ. ఈరోజు డీటెయిల్గా మీకు చెప్పేస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, హెల్తీగా ఉంటుందన్నమాట. ఈ కర్రీ 5 రోజుల వరకు ఉన్నా సరే అస్సలు పాడవదండి, అంత బాగుంటుంది. కాకరకాయ ఇష్టం లేని వాళ్లకు, చేదుగా ఉంటుందని అనే వాళ్లకు ఇలా బెల్లం వేసి చేసి పెడితే మాత్రం పిల్లలు కూడా అడిగి మరీ చేయించుకుంటారండి, అంత బాగుంటుంది. మరి లేట్ చేయకుండా అమ్మ చేస్తూ ఉంటారు, నేను వీడియో షూట్ చేశాను. కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ముందుగా 250 గ్రాముల కాకరకాయలు ఇలా పైన ఉన్న చెక్కు కొంచెం తీసేసి మంచినీటిలో వేసి శుభ్రంగా కడిగి పెట్టుకోండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న కాకరకాయలను మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసి తీసుకోండి. అమ్మ అయితే ఇలా కట్ చేసుకున్నారనమాట. ఈ కాకరకాయ లోపల గింజలు లేతగా ఉంటే అలానే వేసేసుకోండి, ఏం కాదనమాట. తినేటప్పుడు చాలా బాగా అనిపిస్తాయి. కొంచెం ముదురువైతే తీసేసి పక్కన పెట్టుకోండి. ఇందులోకి కట్ చేసుకున్న 2 సన్నని ఉల్లి తరుగు, కాస్త కరివేపాకు, దంచి పెట్టుకున్న 4-5 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ఇలా నానబెట్టేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని 3 లేదా 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త ఎక్కువ పడుతుంది అనమాట. ఓ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి చిటపట్లాడిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లి తరుగు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని చక్కగా దోరగా వేయించేంత వరకు మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు మగ్గించేసుకోండి. ఇప్పుడు వేగినటువంటి ఉల్లి తరుగులోకి కాస్తంత కరివేపాకు రెబ్బలు వేసి చిటపట్లాడిన తర్వాత కట్ చేసుకున్న కాకరకాయలు కూడా వేసేసుకోవాలి.
కాండి.
కాకరకాయ ముక్కలు మనకి ఎంత వేగితే కర్రీ రుచి అంత బాగా వస్తుందన్నమాట. కాకరకాయలు తాలింపు కలిసే వరకు గరిటెతో కదిలించేసుకుని మూత పెట్టేసి ఓ 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. మనకి ముక్కలు మగ్గిన తర్వాతనే మనం ఉప్పు వేసుకుందాము. చూడండి, 2 నిమిషాలకి మనకి చక్కగా మగ్గిపోయి ఉంటాయి కదండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ముక్కలకి పట్టించేసి మరో నిమిషం పాటు చక్కగా దోరగా కాస్త కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. ఇలా ఓపికగా వేయించుకుంటేనే మనకి కర్రీ బాగుంటుంది, అంత చేదుగా కూడా అనిపించదు అనమాట. ఇలా వేగిన తర్వాత ఓ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. కారం కూడా ముక్కలకి బాగా పట్టించేసి ఇందులోని నానబెట్టుకున్న చింతపులుసు కూడా పీచులు పిక్కలు ఏమీ లేకుండా ఇందులో వేసేసుకోండి. కాకరకాయలోని చేదు, చింతపులుసు, బెల్లం కూడా వేసుకుంటాం కదండి, అసలు మూడు కలిపి రుచి చాలా బాగుంటుంది. ఇలా చింతపులుసు కూడా వేసేసుకున్న తర్వాత కాస్త నీరు వేసుకుంటే మనకి ముక్క త్వరగా ఉడికిపోతుందన్నమాట. మనం వేసుకున్న నీరు, చింతపులుసు ముక్కలకి బాగా పట్టేసి కర్రీ చాలా దగ్గరికి రావాలండి. అలా వచ్చిన తర్వాతనే మనం బెల్లం యాడ్ చేసుకోవాలి. చూడండి, చక్కగా కర్రీ దగ్గరకు వచ్చేసింది కదండి, నీరంతా చక్కగా దగ్గరగా వచ్చేసింది.
ఇప్పుడు ఇందులోకి అరకప్పు వరకు బెల్లం వేసుకోవాలండి. నార్మల్గా ఇంట్లో వాడుకునే బెల్లం కూడా వేసుకోవచ్చు. ఇది ఆర్గానిక్ బెల్లం ఉంది కాబట్టి వేసుకుని చేసుకుంటున్నాం అంతేనండి. ఇది కంప్లీట్గా ఆప్షనల్ అనమాట. ఈ బెల్లం కూడా వేసేసి ముక్కలకి బాగా పట్టించేసి ఓ నిమిషం పాటు ఉంచుకున్నారంటే మన కాకరకాయ బెల్లం ఇగురు రెడీ అయిపోయినట్టేనండి. చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అండి. నేను దాచుకుని దాచుకుని తింటాను, అంత బాగుంటుంది అనమాట. కాకరకాయ ఇష్టపడిన వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్తానమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఖచ్చితంగా రెసిపీని ట్రై చేయండి. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి. కమెంట్ సెక్షన్ పక్కనే హైప్ ఆప్షన్ ఉంటుంది. మీరు హైప్ ఇస్తే కనుక ఈ వీడియో మరింత మందికి రికమెండ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది.